ఇంట్లో అమ్మ వాళ్ళకి చెప్పి వాళ్ళని బాధ పెట్టలేను చనిపోయారని చెప్పని. ఇంకా ఆ టైంలో కలిసాము. అలా రెగ్యులర్‌గా కలుస్తా ఉన్న టైంలో ఇంకా ఓయోస్‌కి వాటికి వెళ్ళి మేము మీట్ అయ్యాము, కలిసాము.
సెకండ్ ఆయన మ్యారేజ్ చేసుకుండు.
హ్మ్. చేసుకున్నారు.
ఎక్కడ చేసుకుండు?
ఆహ్, గుడిలో చేసుకున్నాం, ఎవరికి తెలియకుండా.
మీ అమ్మ వాళ్ళందరూ వచ్చిరా?
అహా! రాలేదక్క.
మరి ఓలోలు?
ఎవరికి ఎవరికి రాలేదు. ఫ్రెండ్స్ మధ్యలో చేసుకున్నాము గుడిలోకెళ్ళి సీక్రెట్‌గా.
అమ్మ ఏం చేయాలో తెలియదు అక్క నాకు అని చెప్పి మా ఇంటికి వచ్చింది, మా ఆఫీస్కి వచ్చింది.
హలో, ఎవరండి మీరు?
మీరెవరు?
నేను వాళ్ళ మిస్సెస్ని మాట్లాడుతున్నా. మీరెవరు?
ఈమె పెళ్ళామా ఈయన పెళ్ళామా?
ఇద్దరు మేడం.
ఇంట్లో ఉంటుంది నేను కదా మేడం, నేనే పెళ్ళాన్ని.
మీరు
ఈమె ఈమెనా ఈమెనా
ఈమె అయితే పెద్దోళ్ళతో పెళ్ళయింది మేడం.
ఈమె
మేము సీక్రెట్.
సీక్రెట్గా ఉంచుకున్నాం. సీక్రెట్గా సీక్రెట్గా ఉంచుకున్నాం.
సీక్రెట్ సీక్రెట్గా ఉంచుకున్నావా? Guys, welcome back to crazy Shalini. నా దగ్గరికి ఈరోజు ఒక సిస్టర్ వచ్చింది. మీరు నాతోని పర్సనల్గా మాట్లాడాలి అని అనుకుంటే నా శాలిని బ్లాగ్ అనే ఛానల్లో నా నంబర్ ఉంది, నా పర్సనల్ నంబర్ ఉంది. దానికి మీరు ఎనీ టైం కాల్ చేయొచ్చు. మార్నింగ్ టెన్ టు మళ్ళీ నైట్ టెన్ వరకు ఎయిట్ ఎప్పుడన్నా కాల్ చేయొచ్చు. నేను నేను స్వయంగా నేనే మాట్లాడతా. సో ఒకవేళ ఇన్స్టా వాట్స్ ఇన్స్టాగ్రాము అది ఇది అంటే ఫేక్ అండి, నమ్మకండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి ప్రతిసారి చెప్తున్నా, డిస్క్రిప్షన్లో కింద ఉంటుంది, చెక్ చేయండి. అండ్ నా Instagram I D crazy Shalini, seventeen K followers, seventeen K point seven followers ఉన్నారు. వేరే ఏ ఐడిని నమ్మకండి. సో ఒకవేళ ఇన్స్టా ఐడీలో మీరు మోసపోతారు కాబట్టి నేను ఇన్స్టా ఇంతగానో చెప్తున్నా. మా ఇన్స్టా ఐడీలు నేను పల్లవి ప్రశాంత్ అని ఫాలో అవుతా, వినయ్ కుయన్ ఫాలో అవుతా, శివన్ ఫాలో అవుతా, అండ్ నేహా అని లాయర్ అడ్వకేట్ ఆమెను ఫాలో అవుతా. వీళ్ళందరూ మళ్ళీ నన్ను ఫాలో బ్యాక్ కూడా చేస్తారు. ఒక్కసారి చెక్ చేసుకోండి, రియల్ ఏదో ఫెయిల్ ఫేక్ ఏదో. నన్ను వీళ్ళందరూ మళ్ళీ నేను ఫాలో అవుతా, వాళ్ళు నన్ను కూడా ఫాలో అవుతారు. చెక్ చేసుకొని మెసేజ్ చేయండి. సో సిస్టర్ వచ్చేసి నా శాలిని బ్లాగ్ అనే ఛానల్లో నంబర్ చూసి నాకు కాల్ చేసి మరీ వచ్చింది. నేను ఆమె ప్రాబ్లం అని తిన్నా, నార్మల్ ప్రాబ్లం అనిపించింది, కానీ నార్మల్ ప్రాబ్లమే ఇంట్లో కూర్చొని మాట్లాడితే సాల్వ్ అవుతుంది. కానీ నా దగ్గరకు వచ్చి మొండిగా కూర్చుంది. ఇక నేను ఇక ఆడపిల్ల కదా, వీడియో చేయకపోతే బాగోదని చెప్పి మీకు అందరికి తెలియాలి కాబట్టి వీడియో చేస్తున్నా. సో చెప్పమ్మా, నీ పేరు?
నా పేరు స్వాతి అక్క.
స్వాతి.
హ్మ్.
ఎక్కడి నుంచి వచ్చినావు?
మేడ్చల్ అక్క.
మేడ్చల్.
ఏది అవునక్క.
మేడ్చల్ మేడ్చల్ అంటే దగ్గరనే.
ఇక్కడ మేడ్చలే అక్క. హ్మ్.
చెప్పమ్మా.
ఆహ్, మేడ్చల్‌లో ప్రాపర్ చదువంతా అయింది. డిగ్రీలో ఉన్నప్పుడు ఒకతను పరిచయం అయ్యారు. ఆహ్, ఇలా లవ్ చేసుకుంటాను, సిన్సియర్‌గా లవ్ చేసుకున్నాం ఇద్దరం. సడెన్‌గా తనకి ఒక ఆహ్, టూ ఇయర్స్ బ్యాక్ అట్లాగా యాక్సిడెంట్ అయింది.
టూ ఇయర్స్ బ్యాక్.
హ్మ్.
మీరు ఎన్ని ఇయర్స్ లవ్ స్టోరీ జరిగింది?
ఫోర్ ఇయర్స్ అక్క.
Four years love story. మీ లవ్ స్టోరీ లవ్ చేసుకున్నట్టు ఇంట్లో అవన్నీ తెలుసా?
ఆ! తెలుసక్క.
తెలుసు.
అంటే అప్పుడు తెలీదు. ఆహ్, ఒక టూ ఇయర్స్ తర్వాత తెలిసింది.
టూ ఇయర్స్ తర్వాత తెలుసు.
తెలిసింది. హ్మ్. లవ్ చేసుకున్నాం, సడెన్‌గా యాక్సిడెంట్ అయింది. కొన్నాళ్ళు నేను డిప్రెషన్‌లోకి అలా వెళ్ళిపోయాను.
ఎట్లా, ఎందుకు యాక్సిడెంట్ అయింది?
నార్మల్‌గా రోడ్ క్రాస్ చేస్తుంటే ఇక్కడ హైదరాబాద్‌లోనే హ్మ్, స్పాట్ అంటే యాక్సిడెంట్ స్పీడ్‌గా వస్తారు కదా! ఇంకా స్పాట్ డెడ్ అక్కడే చనిపోయారు.
Spot dead.
అవునక్క. ఇంకా నేను కొన్నాళ్ళు డిప్రెషన్‌లోకెళ్ళిపోయాను. తర్వాత అనుకోకుండా ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ ఏంటంటే మేము లవ్‌లో ఉన్నప్పుడు ఒకతను వచ్చి నాకు ప్రపోజ్ చేశాడు.
మీరు నువ్వు ఆల్రెడీ వేరే వాళ్ళతో లవ్లో ఉన్నప్పుడు, ఇప్పుడు చనిపోయిన అతనితో
అనా హ్మ్. చనిపోయిన లవ్‌లో ఉన్నప్పుడు వేరే ఆయన నన్ను ప్రపోజ్ చేశాడు.
అప్పుడేనా?
హ్మ్. ప్రపోజ్ చేస్తే నో అని చెప్పని అప్పుడు చెప్పాను. తను నన్ను సిన్సియర్‌గా లవ్ చేశారంట. కానీ నాకిష్టం లేక ఒకళ్ళని సిన్సియర్‌గా చేసినప్పుడు ఇంకొకళ్ళని మనం ఇది చేయలేం కదా! నేను నో చెప్పాను. ఇవి చనిపోయి డిప్రెషన్‌లో ఉన్న టైంలో తను కాల్ చేసి ఎలా ఉన్నావు? ఏంటి? అంటే నాకు ఇంకా కలవాలనిపించింది. ఒకసారి త- నా బాధ ఇంకెవరికి చెప్పుకోవాలో ఆ టైంలో అర్థం కాలేదు. ఇంట్లో అమ్మ వాళ్ళకి చెప్పి వాళ్ళని బాధ పెట్టలేను. చనిపోయారని చెప్పని. ఇంకా ఆ టైంలో కలిసాము. అలా రెగ్యులర్‌గా కలుస్తా ఉన్న టైంలో ఇంకా ఓయోస్‌కి వాటికి వెళ్ళి మేము మీట్ అయ్యాము, కలిసాము. ఇంకా మా లవ్ ట్రాక్
ఆగా ఓయోకి వెళ్ళి మీట్ అయ్యిర్రు.
అవునక్క. మా లవ్ ట్రాక్ స్టార్ట్ అయింది ఇంకా మా ఇద్దరిది.
ఒకటి ఫస్ట్ అతను చనిపోయిండు.
హ్మ్.
ఫస్ట్ అతను ఉన్నప్పుడు నీకు ఒక అబ్బాయి ప్రపోజ్ చేసిండు.
హ్మ్.
ఆ అబ్బాయి ఫస్ట్ అతను చనిపోక ముందే ప్రపోజ్ చేసిండు. అంటే మీరిద్దరు ఆల్రెడీ లవ్లో ఉన్నప్పుడు ప్రపోజ్ చేసిండు.
హ్మ్. అవునక్క.
ఓకే, ఆడదాకా బాగుంది. అప్పుడు అబ్బాయికి నో చెప్పినావు.
చెప్పాను.
తర్వాత ఇప్పుడు ఆ అబ్బాయి చనిపోయిన తర్వాత అది తెలిసి నీకు కాల్ చేసిండు.
హ్మ్. అంటే టూ ఇయర్స్ నేను డిప్రెషన్‌లో ఉన్నా. టూ ఇయర్స్ తర్వాత తను చనిపోయిన టూ ఇయర్స్ తర్వాత తిను కాల్ చేశారు.
తను చనిపోయిన టూ ఇయర్స్ తర్వాత దీన్ని కాల్ చేసిండు.
హ్మ్. అవునక్క.
ఓకే, డిప్రెషన్ అంటే ఎంత దాకా వెళ్ళినావు?
అసలా ఇంకా ఎ ఎవరితో మాట్లాడకూడదు, ఏం లేదు, అందరూ ఓ లోన్‌లీగా ఉండాలనిపిస్తుంది. అలా బా కొన్నాళ్ళు బా పిచ్చిదానిలాగా అయిపోయాను. ఎవరితో కలవబుద్ధి కాలేదు. ఆ బాధ ఎవరికి చెప్పుకోవాలో కూడా నాకు అర్థం కాలేదు ఆ టైంలో.
ఇతను కాల్ చేయంగానే ఇతనికి చెప్పుకున్నావు.
ఇంకా ఆ! చెప్పుకున్నా.
చెప్పుకున్నాడు దాకా బాగానే ఉంది. ఓయో దాకా ఎందుకు వెళ్ళిర్రు?
అంటే అంతవరకు తను నన్ను లవ్ చేశారు కదా! నాకు ఆ టైంలో ప్యాంపర్ చేసేవాళ్ళు అలా ఎవరు లేరు కదా! కొంచెం కన్సర్న్ చూపించగానే ఇంక తనకి అటాచ్ అయ్యాను.
ఇప్పుడు ఈయనతో లవ్ ట్రాక్ నడుస్తుంది.
నడుస్తుంది.
ఓకే, ఏమైంది?
ఆహ్, ఒక వన్ ఇయర్ ఇప్పుడు మాది రన్ అయింది. తను గుళ్ళో ఎవరికి తెలియకుండా అంటే నాకు నమ్మకం రావడం కోసం తను మ్యారేజ్ చేసుకున్నాడు నన్ను. తనకు ఆల్రెడీ మ్యా
ఆగాగు, ఇప్పుడు సెకండ్ లవ్ చేసిన అతను కూడా నిన్ను మ్యారేజ్ చేసుకుండు.
హ్మ్. ఫస్ట్ ఆయనతో ఏం మ్యారేజ్ కాలేదు.
కాలేదు, కానీ చనిపోయిండు.
కాలేదు. చనిపోయాడు.
ఫస్ట్ ఆయనతో ఓకే హ్యాపీగానే ఉన్నావు కదా, చనిపోయిండు.
హ్మ్. హ్మ్. చనిపోయారు.
సెకండ్ ఆయన మ్యారేజ్ చేసుకుండు.
హ్మ్. చేసుకున్నారు.
ఎక్కడ చేసుకుండు?
ఆహ్, గుళ్ళో చేసుకున్నాం ఎవరికి తెలియకుండా.
మీ అమ్మ వాళ్ళందరూ వచ్చిరా?
అహా! రాలేదక్క.
మరి ఓలోలు?
ఎవరికి ఎవరికీ రాలేదు. ఫ్రెండ్స్ మధ్యలో చేసుకున్నాము గుళ్ళోకెళ్ళి సీక్రెట్‌గా.
మ్యారేజ్ చేసుకున్నాక ఇద్దరు కలిసి ఉంటుర్రా?
లేదక్క. తను వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు. నేను మా ఇంట్లో ఉంటున్నాను. అంటే ఇంట్లో చెప్పి ఒప్పించుకుందాము అని చెప్పని వెయిట్ చేస్తున్నాము.
ఓకే. మరి నువ్వు ఆడపిల్లవు కదమ్మా, మ్యారేజ్ చేసుకునే ముందు మమ్మీ నేను ఈయనతోని పెళ్లి చేసుకుంటున్నా, వాళ్ళైనా అబ్బాయితో పెళ్లి చేసుకుంటున్నా అని చెప్పి చేసుకోవాలి కదమ్మా. చెప్పకుండా నీ అంత నువ్వు పెళ్లి చేసుకున్నావు. నువ్వు మ్యారేజ్ చేసుకున్నావు అంటే మ్యారేజ్ చేసుకున్నావు అని మీ ఇంట్లో తెలియదు, జస్ట్ లవ్ చేస్తున్నావు అని చెప్పినావు మీ అమ్మకు.
తెలీదు. హ్మ్. అవునక్క.
ఓకే, ఇంత సడన్గా నీకు పెళ్ళి ఎందుకు చేస్తున్నారు మరి?
డ్యాడీకి కొంచెం సీరియస్‌గా ఉంటుంది. ఈ మధ్య ఆహ్, లెవెల్ పెరిగింది.
ఓకే, అందుకు Okay, Cancer levels ఉన్నాయన్న.
Cancer levels. హ్మ్.
ఓకే, ఇది బాగానే ఉంది. మరి మీ మీ ఇంట్లో చెప్పినావు కదా మమ్మీ నాకు డా మమ్మీ డాడీ నాకు ఒకడు అంటే ఇష్టము అని, అప్పుడు మీ అమ్మ నాయన ఏమన్నారు?
హ్మ్. వాళ్ళకి ఇష్టం లేదక్క. తిట్టారు. కొట్ కొట్టడం కూడా జరిగింది. వాళ్ళకసలు లవ్ ఇలాంటివంటే అసలు ఇష్టం ఉండవు. వాళ్ళు చెప్పిన సంబంధమే చేసుకోవాలి. డ్యాడీకి సీరియస్‌గా ఉంది. ఇది మా ఆఖరి కోరిక అనుకో అది ఇది అని చెప్పని ఫోర్స్ చేసి, బెదిరించి ఎంగేజ్‌మెంట్ చేశారు. ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావట్లేదు. నాకు అతనంటే ఇష్టం లేదు. తినంటేనే ఇష్టం. మ్యారేజ్ కూడా చేసుకున్నానంటే అసలు ఎవరికి ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు.
మరి ఈ అబ్బాయి మ్యారేజ్ చేసుకున్న అబ్బాయి ఏమంటుండు? ఇంట్లో వచ్చి మాట్లాడమనొద్దా?
తనంటు తను మాట్లాడమంటే వస్తా అంటున్నారు కానీ తను రావట్లేదు. అదే నాకు అర్థం కాక మీ దగ్గరకొచ్చాను.
నాకు ఇది కూడా అర్థం కావట్లేదు. ఈమె ఆ రోజు ఆల్రెడీ ఒక అబ్బాయిని లవ్ చేసింది, అబ్బాయి చనిపోయిండు. తర్వాత ఇంకొక అబ్బాయి ఫస్ట్ లవ్, వీళ్ళిద్దరు లవ్లో ఉన్నప్పుడు ఇంకొక అబ్బాయి అమ్మాయిని లవ్ చేసిండంట. ఆ అబ్బాయి మళ్ళీ ఈయన చనిపోయిండని తెలిసినాక ఒక టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ లవ్ చేసిండంట. వీళ్ళిద్దరు పెళ్లి చేసుకురంట గుడిలో గుడిలో పెళ్లి చేసుకున్నాక ఒక ఆరు నెలలు అదేంది ఓయోలు ఉన్నారు, ఆరు నెలలు ఓయోలో వచ్చిపోడు సంసారం పెట్టిరంట. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ డాడీ క్యాన్సర్ లెవెల్స్ ఎక్కువ ఉండి డాక్టర్లు హోప్స్ ఇవ్వలేరు కాబట్టి సిచ్యువేషన్ చాలా సీరియస్గా ఉంది కాబట్టి వాళ్ళు పెళ్ళికి ఎంగేజ్మెంట్ అయిందా కాలేదా?
ఎంగేజ్‌మెంట్ అయిందక్క. వన్ వీక్ వన్ వీక్ అవుతుందక్క.
అయి ఎన్ని అయ్యి అయ్యి ఎన్ని రోజులు అవుతుంది? ఎంగేజ్మెంట్ అయ్యి వన్ వీక్ అవుతుందంటే ఈ అమ్మాయి ఏం చేయాలో తెలియక నా దగ్గరకు వచ్చింది. మీ లవర్ నంబర్ మాట్లాడదాం,
ఒక నిమిషం అక్క.
తీసుకురా పో, నీ ఫోన్ బయట ఉందా?
హ్మ్.
తీసుకురా. ఎవరైనా పెళ్ళిళ్ళు అంటే పెళ్ళి లవ్ చేసి తప్పు కాదు, లవ్ చేసిన తర్వాత పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు ఇంట్లో పేరెంట్స్ని ఒప్పించుకొని చేయండి, అర్థమవుతుందా? మీ అంతలో మీరు గాలికి ఎగిరిపోయి పెళ్ళి చేసుకోకండి. రా పెట్టేసే పర్లేదు. నిన్న నంబర్ ఏది?
అక్క.
హలో, ఏం పేరు?
హలో,
సత్య అక్క.
హలో, సత్య గారు అండి మాట్లాడేది?
అవునండి, మీరెవరు?
నేను మీ పేరేం పేరు?
చెప్పండి స్వాతి.
నేను స్వాతి వాళ్ళ సిస్టర్ని మాట్లాడుతున్నా.
ఎవరు ఫోన్లో?
స్వాతి స్వాతి సిస్టర్ ఏం లేరుగా.
అంటే స్వాతి స్వాతి వాళ్ళ సిస్టర్ అంటే ఓన్ సిస్టర్ని కాదులేండి. మేము స్వాతికి తెలిసిన అమ్మ తెలుసు నాకు, సిస్టర్ అని పిలుస్తుంది.
ఆ,
మేము న్యూస్ ఛానల్ నుంచి కాల్ చేస్తున్నామండి.
ఏంటండి? ఏ- ఏం మళ్ళీ చెప్పండి.
సోషల్ సోషల్ మీ సోషల్ మీడియా ఛానల్స్ ఉంటాయి కదండి,
యూట్యూబ్ ఛానలా?
యూట్యూబ్ ఛానల్ నుంచి కాల్ చేస్తున్నాము.
ఆ.
ఏమైందండి, ఈ అమ్మాయిని పెళ్ళి చేసుకురంట సీక్రెట్గా, మీరు సిక్స్ మంత్స్ రిలేషన్లో కూడా ఉన్నారంట.
ఎవరు ఫోన్లో?
అమ్మాయికి ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయిందంట. అమ్మాయి ఏం చేయాలో తెలియదు అక్క నాకు అని చెప్పి మా ఇంటికి వచ్చింది, మా ఆఫీస్కి వచ్చింది.
హలో, ఎవరండి మీరు?
మీరెవరు?
నేను వాళ్ళ మిస్సెస్ని మాట్లాడుతున్నా, మీరెవరు?
మిస్సెస్ ఉందా?
లేదక్క.
మీరు మీ హస్బెండ్ పేరు ఏం పేరు?
హలో,
ఏం పేరు?
సత్య.
సత్య.
సత్య వాళ్ళ వైఫ్ ఇక్కడ ఉందండి మా దగ్గర.
ఆమె ఎవరండి?
మీరు ఎక్కడ ఉంటారు?
హలో,
మీరు ఎక్కడ ఉంటారండి? ఒకసారి మేము న్యూస్ ఛానల్ సోషల్ మీడియా నుంచి కాల్.
న్యూస్ అంతా మీరెందుకు చేశారు అసలు ఇక్కడ ఫోను?
అమ్మా నేను చెప్తున్నా, మీరు యూట్యూబ్లో Crazy Shalini అని కొట్టండి, నా వీడియోస్ వస్తాయి. ఈ అమ్మాయి మా
ఓకే అండి, మీరు మా వారికి ఎందుకు ఫోన్ చేశారు?
చెప్తున్నా చెప్తున్నమ్మా, ఒక అమ్మాయి అక్క నన్ను ఇట్లా పెళ్లి చేసుకొని మోసం చేసిండు అక్క, నాకు రెస్పాన్స్ ఇస్తలేడు అని చెప్పి మా దగ్గరకు వచ్చింది. సో అందుకే మేము కాల్ చేస్తున్నాం. ఎక్కడున్నారు చెప్పండి, ఇంటికి వచ్చి మాట్లాడతాం.
మేమే వస్తున్నామండి స్టూడియోకి, ఎక్కడ అడ్రస్ పెట్టండి.
సరే నేను లొకేషన్ పెడతారండి.
ఓకే అండి.
లొకేషన్ పెట్టు అంటాను.
హ్మ్.
అదేందమ్మా, ఆయనకు పెళ్ళయిందా?
లేదక్క. మ్యారేజ్ ఏం కాలేదు.
అయ్యిందా లేదా?
మ్యారేజ్ మాకయింది. తనకయిందో లేదో నాకు తెలీదు. ఇంతవరకు ఏం చెప్పలేదు.
మళ్ళీ ఆయన బా ఆయన మాట్లాడుతుంటే వాళ్ళ భార్య గుంజుకొని మాట్లాడింది ఇప్పుడు.
ఏమో అక్క, నాకసలు ఏం అర్థం కావట్లేదు.
నువ్వు ఇప్పుడు సంవత్సరం నుంచి ఉన్నప్పటి నుంచి చెప్పలే.
నువ్వు సంవత్సరం నుంచి ఉన్నప్పటి నుంచి చెప్తలే.
ఏం లేదక్క, అసలు నాకేం చెప్పలేదు. నాకసలు ఏం చెప్పలేదు. తనకసలు ఏం మ్యారేజ్ అయిందన్న విషయం నాకు తెలీదు.
నేను లొకేషన్ పెడుతుంది ఇక్కడ లొకేషన్, ఈ వీళ్ళకు లొకేషన్ కూడా పెట్టనీకి పెట్టనీకి రాదు. లొకేషన్ పెట్టిన పెట్టిన వదిలేసి.
నీకు సంవత్సరం ఆగాగు, ఎన్ని నెలలు? ఆళ్ళు ఆ నాలుగు అంటే పోనీ అది వదిలేసి మీరు మాట్లాడుకొని సంవత్సరం అవుతుండొచ్చు.
అవుతుందక్క.
మీరు ఆరు నెలల నుంచి కాపురం చేస్తారు ఓయోలలో అక్కడిక్కడ. పోనీ నువ్వు గుడిలో ఏ గుడిలో ఏ గుడిలో పెళ్లి చేసుకున్నావు నువ్వు?
అవునక్క. ఇక్కడ పోచమ్మ తల్లి టెంపుల్ అక్క.
ఎక్కడది?
ఇక్కడ బల్కంపేట దగ్గర.
బల్క ఎల్లమ్మ తల్లి, బల్కంపేట ఎల్లమ్మ తల్లి దగ్గర పెళ్లి చేసుకున్నావు, మంచిగానే చేసుకున్నావు.
బల్కంపేట ఎల్లమ్మ తల్లి టెంపుల్ దగ్గరలో ఉంటుంది.
ఆరేడు నెలల నుంచి ఓయోలలో సంసారం చేసినావు, నీకు చెప్పలేడా మరి ఆయన?
చెప్పలేదక్క, అసలు ఏ రోజు డౌట్ కూడా రాలేదు.
సరే వాళ్ళు రాని వచ్చినాక మాట్లాడదాము. ఏంతో కూడా నాకు అర్థమవుతలే. ఈయననేమో పెళ్లి చేసుకోలేను అని ఈయన ఈమంటుంది, అక్క నేను పెళ్ళామని ఈమంటుంది, ఆమె పెళ్ళామని ఆమంటుంది. ఏందిరా నాయన ఈ లొల్లి మాకు. అందుకే ఇలాంటివి చాలా ఉంటాయి. కనీసం రోజుకు ఒక నాలుగైదు కేసులన్నా మాకు వస్తాయి. ఇన్స్టాగ్రామ్లో నాలుగైదు మెసేజ్లన్నా వస్తాయి. అక్క నేను ఇట్లా లవ్ చేసినా నన్ను వదిలేసి పోయిండు, నేను లవ్ చేసినా నాకు కడుపు చేసి పోయిండు, అక్క నేను పదహారు సంవత్సరాలు ఆడు యాభై సంవత్సరాలు, ఇలాంటి చెత్త అవుతుంటాయి. లవ్ మ్యాక్సిమం లవ్ చేస్తే ఇంట్లోనే చెప్పండి, లవ్ చేయకండి. ఒకవేళ చేస్తే ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకోండి. ఇప్పుడు ఈ పిల్ల పరిస్థితి మరి మీ అమ్మ నాయన నాకు తెలుసా నువ్వు లవ్ చేసినట్టు?
లవ్ చేసిన సంగతి తెలుసు కానీ ఇప్పుడు అయినా ఎంగేజ్మెంట్ వేరే వాళ్ళతో చేసాను.
నువ్వు చెప్పినావు.
చెప్పానక్క.
ఈయన ఈయన ఎప్పుడైనా తీసుకుపోయి పరిచయం చేసినావు ఇంట్లో?
లేదక్క, రమ్మని చెప్పినా ఎప్పుడు రాలేదు.
నాకెంత కోపం వస్తుందంటే అంత కోపం వస్తుంది. ఇక నిజం తెలియంది ఎవ్వరు ఏమనొద్దు కాబట్టి నేను ఏం అనలేకపోతున్నా. వా వాళ్ళ ఆల్రెడీ వాళ్ళ హస్బెండ్తో మాట్లాడుతుంటే ఆమె ఫోనో ఫోన్ తీసుకొని నేను ఆయన పెళ్ళాన్ని అన్నది. సరే రాని వచ్చినాక మాట్లాడదాము. నాకే కోపం వస్తుంది. ఆమె మీ నా ఇంతవరకు ఎవ్వరు అననే లేదు. మీ స్టూడియో ఏందో చెప్పు నేనే వస్తాను, నాకే ఆమె గట్టిగా మాట్లాడింది. కోపం ఆడ కూడా వస్తుంది. కొంచెం కంట్రోల్ చేసుకొని ఎవరిది నిజమో ఎవరిది అబద్ధమో తెలుసుకుందాము. తెలియంది మనం కూడా ఇంటికి ఇంటి దాకా పోవద్దు కదా. చూద్దాం, ఆమె వస్తుంది. వచ్చినాక లొకేషన్ అయితే పెట్టిద్దాము, పెట్టినాము. ఆమె వచ్చినాక వీడియో రన్ చేస్తా. నీకు పెళ్ళయిందా?
అయింది మేడం.
ఈమెనా ఆమెనా నీ పెళ్ళి?
ఇద్దరం చేసుకున్నాం మేడం.
ఇద్దరిని చేసుకో.
హలో హలో, నువ్వెవరు?
నేను చెప్పు, సైలెంట్గా వచ్చి పెళ్లి చేసుకో.
నువ్వెవరు మా ఆయన కొట్టడానికి?
నన్ను పెళ్లి చేసుకున్నాడు, చేసుకుని చేసుకుని అది ఆరు నెలలు అవుతుంది.
నువ్వెవరు? ఎప్పుడు చేసుకున్నాడు? ఎప్పుడు చేసుకున్నాడు? అసలు నువ్వెవరు మా ఆయన కొట్టడానికి?
సరే సరే వదిలే.
నన్ను పెళ్లి చేసుకున్నాడు, నాకు రైట్ ఉంది కదా.
నువ్వెవరు అసలు? అమ్మాయి ఎవరు? నువ్వెవరు? అమ్మాయి ఎవరు
పెళ్ళయ్యే ఇప్పుడు ఈమె పెళ్ళామా ఈమె పెళ్ళామా నీకు?
చెప్పు, ఎవరు పెళ్ళాం నీకు?
ఇద్దరు మేడం.
ఫోన్లో మాట్లాడింది నువ్వా?
ఇద్దరు ఆ మాట వస్తుంది.
నేనే మేడం.
ఈమె పెళ్ళామా ఈయన పెళ్ళామా?
ఇద్దరు మేడం.
ఇంట్లో ఉంటుంది నేను కదా మేడం, నేనే పెళ్ళాన్ని.
మీరు
ఈమె ఈమెనా ఈమెనా
ఈమె అయితే పెద్దోళ్ళతో పెళ్ళయింది మేడం.
ఈమె
మేము సీక్రెట్.
సీక్రెట్గా ఉంచుకున్నాం. సీక్రెట్గా సీక్రెట్
అసలు ఎలా చెప్తున్నావు?
సీక్రెట్ సీక్రెట్
సీక్రెట్గా
అసలు అసలు ఎలా
ఉంచుకున్నావా?
ఉంచుకున్నాం.
చెప్తున్నావు?